బంగ్లాదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైనా అక్కడి పరిస్థితుల్లో మాత్రం మార్పు రావడం లేదు. మైనార్టీలను టార్గెట్ గా చేసుకుని విద్యార్థి సంఘాల ముసుగులో అల్లరి మూకలు దాళ్లకు తెగబడుతున్నారు. దాదాపుగా అన్ని జిల్లాల్లోనూ మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాళ్లు చేస్తూ వారి ఇళ్లు, దేవాలయాలపై దాడులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్లో లక్షలాది మంది మైనార్టీలు భారీ rally నిర్వహించారు. తమకు దేశంలో భద్రత లేదా అంటూ హిందువులు సహా క్రిస్టియన్స్, బౌద్ధులు నినాదించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఆపాలని, పార్లమెంట్లో మైనార్టీలకు 10% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు.
బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైనా అక్కడ ఇంకా సంక్షోభం కొనసాగుతూనే ఉంది. మైనార్టీలే టార్గెట్గా అక్కడ దాడులు జరుగుతున్నాయి. ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేసిన తర్వాత దేశం విడిచి వెళ్లిపోయిన తర్వాత జరిగిన అల్లర్లలో చాలామంది హిందువులు ప్రాణాలు కోల్పోయారు. అల్లరి మూకలు హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. అల్లర్లను నివారించలేక ఇప్పటికే అక్కడి సైన్యం చేతులెత్తేసింది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్లో మైనార్టీల భద్రతపై ప్రపంచ దేశాలు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తాజాగా లక్షలాది మంది మైనార్టీలు bangladesh రాజధాని ఢాకా, చిట్టగాంగ్ నగరాల్లో భారీ rally నిర్వహించారు. బంగ్లాదేశ్లో విద్యార్థుల ముసుగులో ఉన్న అల్లరి మూకలు అరాచకం సృష్టిస్తున్నాయి. అవామీ లీగ్ పార్టీకి చెందిన నేతలను వేటాడి వెంటాడి ఊచకోత కోస్తున్నారు. అంతేగాక గత వారం రోజులుగా హిందువులపై దాడులు చేయడం, వారి ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. ఇక బంగ్లాదేశ్లో ఉన్న హిందువులను టార్గెట్ చేసుకున్న అల్లరి మూకలు వారి ఇళ్లు, హిందూ ఆలయాలపై దాడులకు దిగుతున్నారు. బంగ్లాదేశ్లో మొత్తం 52 జిల్లాల్లోని హిందువులు, క్రిస్టియన్లు, బౌద్ధులపై 205 హింసాత్మక ఘటనలు నమోదయ్యాయి. ఈ దాడుల్లో కొంతమంది చనిపోయారని, వందల మంది తీవ్ర గాయాల పాలయ్యారని, చనిపోయిన వారిలో ఇద్దరు షేక్ హసీనా పార్టీకి చెందిన హిందూ నాయకులు కూడా ఉన్నారు. తమపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ మైనార్టీలు రోడ్డెక్కారు. తమకు దేశంలో భద్రత లేదా అంటూ నినదించారు. అల్లరి మూకల దాడులకు వ్యతిరేకంగా bangladesh రాజధాని ఢాకాలోని ప్రధాన రహదారులపై హిందువులు నిరసనలు చేశారు. కొంతమంది ముస్లింలు, క్రిస్టియన్లు, బౌద్ధులు హిందువులకు మద్దతుగా ఈ నిరసనల్లో పాల్గొన్నారు. దాదాపు 7 లక్షల మంది హిందువులు ఢాకాలోని షాహ్బాగ్ ప్రాంతంలో నిరసనలు చేశారని అధికారులు అంచనా వేస్తున్నారు. అదే సమయంలో చిట్టగాంగ్ నగరంలోనూ వేల సంఖ్యలో హిందువులు నిరసన ప్రదర్శనలు చేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఆపాలని, పార్లమెంట్లో మైనార్టీలకు ప్రాతినిధ్యం కల్పించేందుకు 10% రిజర్వేషన్లు కేటాయించాలని, దేశంలో మైనార్టీల సంక్షేమం కోసం కొత్త చట్టాల్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు.
బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్న హిందువులకు సంబంధించిన ఇళ్లు, వ్యాపార సంస్థలను టార్గెట్ చేసి అల్లరి మూకలు రెచ్చిపోతున్నాయి. ఇప్పటికే హిందూ దేవాలయాలకు సంబంధించి ధ్వంసం చేసే వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దాదాపు అన్ని జిల్లాల్లోనూ మైనార్టీలపై దాడులు జరుగుతున్నాయి. దీంతో మైనార్టీలకు రక్షణ లేని ప్రాంతాలకు bangladesh ప్రభుత్వం అదనపు బలగాలను పంపించింది. అయినా ఘర్షణలు మాత్రం తగ్గడం లేదు. కొన్ని ప్రాంతాలలో హిందువులను హత్య చేస్తున్నారు. అయితే బంగ్లా మీడియాపై ఆంక్షలు ఉండడంతో మైనార్టీలపై దాడులు, హత్యలు బయటకు రావడం లేదు. అయితే ఈ విషయాన్ని పలు దేశాలతో పాటు ఐక్యరాజ్య సమితి సీరియస్గా తీసుకుంది. బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడులకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్ అన్నారు. హిందూ మైనార్టీలపై దాడులను నియంత్రించాలని బంగ్లాదేశ్లో ఏర్పాటు చేసిన తాత్కాలిక ప్రభుత్వానికి తమ వంతు సాయం అందిస్తామన్నారు. కొత్తగా ఎన్నికైన యూనస్ తమ సహాయం కోరితే తక్షణమే అందజేస్తామని, హింసాత్మక సంఘటనలతో అల్లకల్లోలంగా మారిన బంగ్లాలో తిరిగి శాంతియుత వాతావరణం ఉండేందుకు కృషి చేయాలని అన్నారు. ఇక బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై భారత్లోని ఆర్ఎస్ఎస్ తీవ్రంగా ఖండించింది. కొత్తగా వచ్చిన యూనస్ సర్కార్ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలని, భారత్లోని ముస్లిం మైనార్టీలను తాము ఎంతగా గౌరవిస్తున్నామో అలాగే బంగ్లాదేశ్లోనూ హిందూ మైనార్టీలను సంరక్షించాలని ఆర్ఎస్ఎస్ నేతలు కోరారు. బంగ్లాదేశ్లో కొత్తగా ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం ఈ దాడులను ఖండించింది. bangladesh తాత్కాలిక అధ్యక్షుడు మహమ్మద్ యూనుస్ మైనార్టీలపై జరిగే దాడులను నీచమైన చర్యగా అభివర్ణించారు. షేక్ హసీనాని దేశం నుంచి గెంటివేసిన విద్యార్థి నిరసనకారులపై మైనార్టీలను కాపాడే బాధ్యత ఉందని, bangladesh స్వాతంత్ర్యం కోసం మైనార్టీలు కూడా పోరాడారని గుర్తు చేశారు. ఇదిలా ఉండగా bangladesh అల్లర్ల వెనుక రాజకీయ కుట్ర ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో అల్లర్లు చల్లారకపోవడానికి అక్కడి నుంచి వేలాది మంది భారత్లోకి అక్రమంగా చొరబడేందుకు ప్రయత్నిస్తున్నారు. తాజాగా పశ్చిమ బెంగాల్లోని కూచ్ బెహార్ జిల్లా సరిహద్దు ప్రాంతానికి 1000 మంది బంగ్లాదేశీయులు చేరుకున్నారు. వారంతా భారత్ భూభాగంలోకి చొరబడేందుకు ప్రయత్నించగా బీఎస్ఎఫ్ దళాలు అడ్డుకున్నాయి. సరిహద్దుకు కేవలం 400 మీటర్ల దూరంలో వారంతా గుమిగూడి ఉండడం గమనించిన బీఎస్ఎఫ్ బృందాలు అక్కడి నుంచి వారందరినీ వెనక్కి పంపించాయి. బంగ్లాదేశ్లో పరిస్థితులు ఆందోళనకరంగా మారగానే భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. అక్కడి నుంచి పెద్ద ఎత్తున చొరబాట్లు జరిగే అవకాశం ఉండడంతో సరిహద్దు వెంబడి భద్రతా బలగాలను మోహరించింది. అంతేకాదు, బీఎస్ఎఫ్ చీఫ్ అక్కడే ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. చొరబాటుదారులకు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా బలగాలు సరిహద్దుల్లో కాపలా కాస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లోని కూచ్ బెహార్ జిల్లా నుండి అస్సాంలో దక్షిణ సలామరా, మంకాచార్ వరకు ఆ దేశంతో సరిహద్దు విస్తరించి ఉంది. భారతదేశం, bangladesh దేశాల మధ్య దాదాపు 509 కిలోమీటర్లు భారీ బందోబస్తును బీఎస్ఎఫ్ ఏర్పాటు చేసింది.